సర్వేలకే సరిపోతున్న సగం మంది ప్రభుత్వ ఉద్యోగులు. అవును, సచివాలయాలు సర్వేలకే సరి. ప్రభుత్వ కార్యక్రమాల్లో మళ్లీ పెరిగిన అధికార పార్టీ నేతల జోక్యం. సచివాలయంలో రోజు జరిగే స్పందన కార్యక్రమానికి స్వస్తి. గ్రామ వార్డు సచివాలయాల తీరు మారిపోయింది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులంతా కూడా దాదాపు పూర్తిగా ప్రభుత్వం అప్పగించే సర్వేలతో తీరిక లేనంతగా బిజీ అయిపోయారు. ఫలితంగా గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రజలకు ప్రభుత్వం నుంచి అందించాల్సిన సేవలను ప్రభుత్వం ప్రాధాన్యత తగ్గిపోయింది. ప్రభుత్వం అమలు చేసే సంక్షేమ కార్యక్రమాలు అదేవిధంగా అమల్లో ఎలాంటి పైరవీలు, పక్షపాతం, అవినీతికి తావు లేకుండా కేవలం అర్హతే ప్రామాణికంగా ప్రతి ఒక్కరికి వాటిని అందజేయటమే లక్ష్యంగా 2019లో తీసుకొచ్చిన వ్యవస్థ ఇప్పుడు నీరుగారిపోయింది. ఇప్పుడు కేవలం సర్వేలపై ఉద్యోగులపై సర్వేల ఒత్తిడి అనమాట. ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు చేసే పనిలో చాలా మార్పులు వచ్చాయి. గతంలో వాలంటీర్లు నిర్వహించిన వివిధ రకాల సర్వే పనుల్లో సచివాలయ ఉద్యోగులు పూర్తిగా నిమగ్నమయ్యారు. ప్రభుత్వానికి ఏ అంశం గుర్తొచ్చినా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ద్వారా ఇంటింటి సర్వేలు నిర్వహిస్తుంది. ఇప్పటికే 15 రకాల సర్వేలు గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా ప్రభుత్వం అయితే చేపట్టింది. నిత్యం కనీసం 2 సర్వే పనుల్లో సచివాలయాల సిబ్బంది అయితే నిమగ్నమై ఉంటున్నారు. ప్రస్తుతం సచివాలయాల ఉద్యోగుల ద్వారా work from home P4 survey అంశాలపై సర్వేలు అయితే జరుగుతూ ఉన్నాయి. సెలవు రోజులతో సంబంధం లేకుండా సర్వేలు చేయాల్సి వస్తుంది. సర్వేల కోసం సచివాలయ ఉద్యోగులకు లక్ష్యాలను నిర్దేశించడంతో ఉద్యోగులు తీవ్ర ఒత్తిడికి గురవుతున్నట్లు సచివాలయ ఉద్యోగుల సంఘం ప్రతినిధులు చెబుతున్నారు. ఈ విధంగా 2 సర్వేలు అయితే జరుగుతున్నాయి. దాదాపు సగం మంది ప్రభుత్వ ఉద్యోగులు ఈ సర్వేలోనే నిమగ్నం అవుతున్నారని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.